తొలి చూపును వేడి కిరణాలలో, తొలి బలపు జలతారు చెలి కనులలో, తొలి చూపును వేడి కిరణాలలో, తొలి బలపు జలతారు చెలి కనులలో. ఓ విను వీధిలోన విహరించుదామా, విను వీధిలోన విహరించుదామా, అధరాల సుధలు నేనందుకోనా, అధరాల సుధలు నేనందుకోనా. తొలి చూపును వేడి కిరణాలలో, తొలి బలపు జలతారు చెలి కనులలో.
చింతామణి, ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు, ఏమిటి కథ?
కొత్త బేరం ఒకటి తగిలితేను ముస్తాబై కూర్చున్నాను, తెలిసిందా?
అప్పుడే వచ్చిందా
అవునులేండి, ఎవరి మాటలు వారికి ఇంపుగానే ఉండును. ఈ పూట ఎవరో తప్పక పైకమిచ్చదరని నమ్మకముగా చెప్పిపోయినారు. కావున ఎటులైనా మా అమ్మనోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితమే ఇది. అయినా అది ఏ పాపమో గాని మీ మగవారు మా ఆడువారిని అసలు నమ్మనే నమ్మరు. ఎందుచేత?
ఏ చండాలుడు చింతామణి, నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోతాడు. ఏదో హాస్యానికన్న మాట కూడా అంత అరికింది.
హవ్వ హాస్యమట హాస్యము, హాస్యమును కూడా హద్దు పద్దు ఉండనక్కర్లేదా? వడలమండు హాస్యమా చెప్పండి?
పోనేమో పొరపాటు, కానీ ఇంతకి వాడు ఎందుకు వచ్చినట్టు?
మధ్యలో ఈ వాడెవరండి?
సుబ్బిశెట్టి.
అమ్మో, ఈ సంగతి మీకెవరు చెప్పారు?
నేనే చూచాను.
అమ్మో,
వీధి గుమ్మరొచ్చిన మీ అమ్మ కంటపడవలసి వచ్చునని పెరటి గుమ్మమ్మ కడకు వచ్చేసరికి తటాలన అతను తలుపు తెచ్చుకొని బడాల బయటకు వచ్చినాడు. ఆ పాటు నన్ను చూచి అతను, అతను చూచి నేను నివ్వెరపోయినాము. అంతటా అతనికి అనుమానము కలుగున్నట్లు కోడిగములు అరచు కొంత దూరం వెంట వెళ్ళి సాగరంపి మరి వచ్చాను, తెలిసిందా?
యావండి, ఎలాగూ కోడిగములాడుచు కొంత దూరం వెంట వెళ్ళి సాగనంపి మరి వచ్చారు. మరి ఈ మాటల మధ్యలో మీరే అడగలేకపోయారా సుబ్బారావు గారు ఎందుకు ఏ తెంచితరి అని?
అడిగినాను.
ఏం చెప్పాడేమిటి?
ఏదో మేళ కోసం వచ్చానని చెప్పినాడు.
ఆ మరి చెప్పినాడు కదా, మీ సందేహం ఏమిటి?
నా సందేహమా? మరి చెప్పిన కోపగించుకున్నావు కదా.
భలే వారే, నాకెందుకండి కోపం? అయినా నాయింది ఏదైనా దోషమునని కదా.
శాబాష్, అది మాట. ఇదిగో ఇప్పుడు చెప్పేదాను. మేళం కోసం కదా వచ్చాడని చెప్పావు.
అవునండి.
మరి మేడము కొరకు వచ్చి వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మమున పోక బెదరచు పెరటిదారిన పోట ఎందులక అడుగో అప్పుడే వస్తున్నట్టుంది కోపం.
మరి అట్లయినా ఆ సంగతి కూడా ఆయన్నే నిలబెట్టి మరి మీరే అడగలేకపోయారా?
అడిగేవాడిని. కానీ ఇంతలకు బాల్యమిత్రుడు రఘుపడి బహుకాల సమావేశం వల్ల పరమ ఆదరమ చేత కుశల ప్రశ్నలు చేర్చిపోయింది. అందువల్ల అడుగుటకు అవకాశం లేకపోయింది.
సరే కానీ నేనే చెప్పెదను, సావధాన చిత్తులై ఆలకించాలి మరి, సరేనా? ఏమండి, మా ఇంటికి మేళమునకు వచ్చిన వారికి అది ఎవ్వరికైనా సరియే మర్యాద చేయటం అన్నది మా ధర్మం కదా.
అవును కదా.
అందులకై మా అమ్మ అతన్ని మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చి ఇదిగో కుర్చీ వేసి కూర్చుండబెట్టి తాంబూలం ఇయ్యగా ఆ సుబ్బారావు ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడే?
వచ్చిన పని కాస్త విడిచిపెట్టి నాతో అధిక ప్రసంగాలు మొదలు పెట్టాడండి.
గమనం చేశాడా?
ఈ విధంగానే నాకు చిరాకొచ్చి చప్పున మేడ దిగి పోయి తిని. కానీ ఇంతలో నా మనసు కనిపెట్టిన మా అమ్మ మాత్రం పెరటి చూపుడుకను కారణం చేత మన తోటలోనికి తీసుకుని వెళ్ళి ఆధారనటే సాగనంపినది. మీరు నమ్ముడు నమ్మక పొండు, నడిచిన యథార్థం మాత్రం ఇదే సుమా, ఇదే సుమా.
వెర్రి బకమా, నీ మాట వేదముగా నేను ఎప్పుడు నమ్మలేదు. నాతో నీ వెన్నడను నా సొంత అబద్ధమైన ఆడవనియే నా నమ్మకము.
మీ తోడనే కాదు, ఎవ్వరి తోడను నలుసంతబద్ధమైన ఆడను.
మరి
అసలు చింతామణి ఈ కులములో పుట్టవలసింది కానే కాదని పిన్నల మొదలు పెద్దల వరకు శ్లాఘించుటకు ఇది ఒక కారణం కూడాను.
సందేహమేమి? ఎవరి మాటలు ఎలా, ఎవరి మాటలు ఎలా? నేను ఎన్నిసార్లు నిన్ను శ్లాఘించలేదు చింతామణి. ఎవరు చింతామణి, ఎవరు లేదు వారవనజే క్షణలిపుడమోదు కళ్ళలో కలువ మాటలను ఇటుల గాదని చేయుచు
గారడి చేయుచు
దొదబుగా వందలు వేలు గుంజుకొనువారను ఎందరు లేరు. కానీ విశుద్ధ వృత్తి నీ చందమున,
ఈ చందమునకే
విశుద్ధ వృత్తి నీ చందమున గుణ గుణ విచారణ సల్గడి వారు కలిగిరా.
రావేలా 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 అందాల బాల అందాల బాల మందారమాల మందారమాల రావేలా. అను మనసులో కదులాడెనులే ప్రేమ బోసులో,
నీ ప్రేమ ఊసులో
నీ ప్రేమ బాధలతో నన్ను కవ్వించగా,
నన్ను కవ్వించగా,
మనసులో కదులాడెనులే ప్రేమ బోసులు, నీ ప్రేమ బాధలతో నన్ను కవ్వించగా, రావేలా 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 అందాల బాల రావేల బాల మందార బాల మందార బాల రావేల. అందాల చందమామ సన్నిధిలో గలువా వికసించు నవ్వులతో పులకించలేవా? అందాల చందమామ సన్నిధిలో గలువా వికసించు నవ్వులతో పులకించలేవా? వికసించు నవ్వులతో పులకించలేవా? రావేల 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 అందాల బాల రావేల బాల మందార బాల మందార బాల రావేల.